అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ఇర్మియా నలభై అధ్యాయం నాలుగో వచనం. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనుకు వచ్చటం మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. అయితే బబులోనుకు నాతో కూడా వచ్చటం మంచిది కాదని నీకు తోచిన ఎడల రావద్దు. దేశమంతటా నీకేమీ అడ్డం లేదు. ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో, ఎక్కడికి వెళ్ళుట మంచిదని నీకు తోచునో అక్కడికి వెళ్ళుము అని చెబుతా ఉన్నాడు. యెరూషలేము నుండి యూదాలో నుండి జనులందరినీ చెరగా తీసుకొని పోతూ ఉన్న బబులోను రాజదేశ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదాను చెబుతూ ఉన్న మాటలు ఇవి. Praise lord. యిర్మీయాకు స్వజనులే, సొంత దేశస్థులే అధికారులు, రాజు తన్ను సంకెళ్లతో బంధించారు. శత్రు దేశస్థుల అధికారి ఆ సంకెళ్లను విప్పి తనకు స్వేచ్ఛనిస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన సంఘటన ఇది. అవును, దేవుడు యిర్మీయాతో ఆదిలోని, అంటే తాను బాలుడుగా ఉండినప్పుడే తను పిలుచుకుని ఏర్పరచుకున్న దినమందే మొదట ఎనిమిదో వచనంలో, వారికి భయపడవద్దు, నిన్ను విడిపించటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు అని వాగ్దానం ఇచ్చినాడు కదా. యిర్మీయాను మా యిర్మీయాకు మాత్రమే కాదు, దేవుడు తాను పిలుచుకున్న, తాను ఏర్పరచుకున్న, తాను నియమించుకున్న భక్తులను, తన సేవకులను తాను భద్రముగా కాపాడుకునే దేవుడై ఉన్నాడు. ప్రైజ్లార్డ్. అలానాటి భక్తుల జీవితాలను చూసినట్లయితే ఉదాహరణకు యోసేపు, దేవుడు తనకిచ్చిన దర్శన ప్రకారము తాను ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అన్నదమ్ముల అసూయతో అమ్మివేసిన తాను మాత్రం పాపం జోలికి పోకుండా యజమాని భార్య చేత ప్రేరేపించబడి పురుకొల్పబడి మరి పురుకొల్పబడినప్పటికీ పరదేశంలో ప్రతి చోట ఉన్న స్థలంలోనే మరి ఉన్నత స్థలంలోనే కూర్చుండబెట్టి చివరికి యోసేపును రాజ్యానికి మంత్రి స్థానాన్నే అధిష్ఠింపచేసినాడు దేవుడు. ఎంత అద్భుతం. ప్రైజ్లార్డ్. అలాగే దావీదును చూస్తే దేశానికి రాజు, మరి రాజు అయినా మరి సౌలు కానీ, లేక తన సొంత కుమారుడైన అబ్షాలోము కానీ తనకు వ్యతిరేకంగా తన ప్రాణాన్ని తీయ ప్రయత్నించిన ఆయా అరణ్యాల్లోనూ మరి అనేకమైన యుద్ధాల్లోనూ యుద్ధాలను ఎదుర్కోవాల్సి వచ్చిన తాను అభిషేకించిన దావీదు నాకు బహుగా హెచ్చించి భద్రంగా కాపాడుకుంటూ వచ్చినాడు దేవుడు. చివరికి బహుగా హెచ్చించి చక్రవర్తి స్థానాన్ని అధిష్ఠింపచేసినాడు దేవుడు. ఇప్పటికీ తన పేరు చిరస్థాయిగా మరి ఇస్రాయేల్ దేశంలో లిఖించబడి ఉన్నది. ఎంత ఆశ్చర్యం! Praise lord. ఇంకను అలాగే యాకోబును చూస్తే తల్లి అయిన రిబ్కా మోసంలో చిక్కుకొని ప్రాణభయంతో అన్న నుండి తప్పించుకుని పారిపోయిన మామ ఇంట్లో భార్య విషయంలోనూ ఆస్తి విషయంలోనూ మామ చేత మోసగించబడిన దేవుడు మాత్రం అతని తల్లి గర్భంలో ఉండగానే అతన్ని ఏర్పరచుకున్న విధంగానే మరి మామ అయిన లాబాను ఇంటి నుండి ప్రాణభయంతో ఇంటికి వస్తూ ఉండినప్పుడు ఏశావు తమ్ముడైన యాకోబును ఎదుర్కొని వచ్చి సాదరంగా ఆహ్వానించి వెళ్ళిపోయాడు. ప్రైజ్లా. మరి యాకోబు రకరకాల పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పటికీ ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేను వచనంలో దేవుడు చెప్పిన మాటను ఏర్పాటును బట్టి మరి యాకోబు రకరకాల పరిస్థితులలో కూడా బహుభద్రంగా కాపాడుకుంటూ వచ్చాడు దేవుడు. అంతేకాదు, ఇశ్రాయేల్ దేశానికి మరి మూల పురుషుడుగాను దేవుని జనాంగానికి మూలపురుషుడుగాను స్థిరపరిచి మహిమ పొందినాడు దేవుడైన యెహోవా. ఎంత ఆనందం కదా. ఇకపోతే రూతు దేవాతి దేవుడైన యెహోవాను తన దేవునిగాను దేవుని ప్రజలు ప్రజల తన ప్రజలుగా ఎంపిక చేసుకుని తన జీవితానికి ఎట్టి నిరీక్షణ లేకపోయినా దేశం కాని దేశానికి యూదా బెత్లెహేమునకు తన అత్తతో వచ్చింది రూతు. ఆ రూతును దేవుడు బహు భద్రంగా కాపాడుతూ వచ్చాడు, పోషించాడు, తన పట్ల బాధ్యతను వహించి వివాహం చేసినాడు. అంతేకాదు, మరి స్థిరస్థాయిగా ఇప్పటికీ అందరూ జ్ఞాపకం ఉంచుకునే స్థానంలో దేవుని వంశావళిలో ఆమె పేరును లిఖించినాడు దేవుడు. ఇది మరో అత్యంత అద్భుతం కదా. ఇంకా చూస్తే తన మరి ఏలియా, ఎలీషా, దానియేలు, పౌలు, పేతురు, యోహాను, చివరికి మరియా, యోసేపులు, ఇట్లా ఎవరైనా తన సేవకులైనా తన భక్తులైనా తన శిష్యులైనా ఎవరైనప్పటికీ వారి వారిని దేవుడు భద్రంగా కాపాడుకుంటూ వచ్చాడు దేవుడు. మరి అలాగే అంతేకాదు, యేసుక్రీస్తు వారి శరీరధారిగా ఉండిన దినాల్లో యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పన్నెండు వచనంలో ఇలాగ చెబుతా ఉన్నారు. ఏమంటే, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారు భద్రపరిచితిని అని చెబుతా ఉన్నారు. ప్రైజ్లార్డ్. మనల్ని పిలిచి ఏర్పరచుకుని నియమించుకున్న దేవుడు నమ్మదగినవాడు, మనల్ని భద్రంగా కాపాడువాడు, కునుకడు నిద్రపోడు. అట్టి దేవుని కలిగి ఉన్న కలిగి ఉన్నందులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము కమా. అవును, ఆమేన్. అంతేకాదు, స్థిరమైన సాక్ష్య జీవితంను జీవించి దేవునికి మహిమపరచువారమై ఉండవలసి ఉన్నవారు. అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి దేవా, నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీ ఏర్పాటుకై, నీ నియామకానికై స్తుతులు, స్తోత్రాలు. నీవు భద్రముగా కాపాడు, భద్రము భద్రపరుస్తూ కాపాడుతూ మా మా విషయంలో మీరు చూపిస్తున్న శ్రద్ధకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ఎల్లవేళలా మా ఎల్లరమును నీ పట్ల కృతజ్ఞత స్తుతులు అర్పిస్తూ జీవించే జీవితం కలిగి ఉండినట్లు నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.